లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు. లింగాల దశరథ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు ఒకటోసారి. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై నాలుగు లక్షల రూపాయలు. ముప్పై ఐదు లక్షల రూపాయలు లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు రెండోసారి. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షల రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ ముప్పై ఐదు లక్షలు మూడోసారి.
లింగాల దశరథ్ గారు ముప్పై ఐదు లక్షల రూపాయలకి ఈ లడ్డూను దక్కించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటూనే ఉన్నాము. లింగాల దశరథ్ గారు ఎక్కడ ఉన్నా ఇక్కడ రావాలి, వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
హలో హలో
లింగాల దశరథ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
ముప్పై ఐదు లక్షల రూపాయలకు కర్మంఘాట్ వాస్తవ్యులైనటువంటి లింగాల దశరథ్ గౌడ్ గారు, వీరు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా బాలాపూర్ గణనాథుల లడ్డు కోసం చాలా ప్రయత్నించారు. ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ముప్పై ఐదు లక్షల రూపాయలకు లింగాల దశరథ్ గౌడ్ గారు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను కైవసం చేసుకున్నారు.
లింగాల దశరథ్ గారి గారిని ఇక్కడ వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.